వేదిక ముందున్న చేనేత నాయకులకు, చేనేత వృత్తి ప్రేమికులకు అందరికీ కూడా పేరు పేరున చేనేత జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు. సోదరులారా, ఇప్పటి వరకు మాట్లాడిన మన సోదరులు చేనేత రంగం ఎదుర్కొంటున్న రకరకాల సమస్యలు, మన వృత్తి ఎదుర్కొంటున్న సమస్యల గురించి కూడా చాలా వివరంగా చెప్పారు. మరి ఏ ప్రభుత్వాలైనా మనం స్వాతంత్ర ఉద్యమానికి కూడా మన చేనేత ఉద్యమం ఎంతో తోడ్పాటు అందించింది. ఆనాటి ఉద్యమం నుంచి కూడా మన చేనేత నాయకులు, చేనేత వృత్తి ఈ భారతదేశ స్వాతంత్ర ఉద్యమం నుంచి కూడా మనం ఉన్నాం ఆ రోజుల్లో. మరి ఈ రోజు చూస్తే 2009లో 44 లక్షల మంది ఈ వృత్తిలో ఉంటే, హ్యాండ్లూమ్ సెన్సెస్ 2019 ప్రకారం 31.5 లక్షల మందికి తగ్గిపోయింది. అంటే 10 సంవత్సరాల్లో.